జన సమీకరణ రాకుండా పోలీసులు అడ్డుకుంటున్నారు అని చెప్తారు.
అసలు చంద్రబాబు గుడివాళ్ళు ఎవడొస్తాడు? కాదు, చంద్రబాబు గుడివాళ్ళు పట్టించుకునేవాడు ఎవడు? వాడు దొంగ ఫోర్ ట్వంటీ గాడు అని తెలియదు మా గుడివాళ్ళు. మాకు ఎన్టీ రామారావుని అంత మహోన్నతుడిని పార్టీ నుంచి తొలగించి ముఖ్యమంత్రి పదవి కొట్టేసి మా ప్రాంతం వాడిని సంకనాకిచ్చేసినటువంటి వెధవీడు అని తెలియదు. వీడికి ఎవడొస్తాడు? చంద్రబాబు నాయుడికి జనం వస్తారా?
అంటే లక్ష మందితో సభ పెడుతున్నామని టీడీపీ నాయకులు చెప్తున్నారు కదా సార్.
మొన్న రెండు లక్షలు అన్నారు, ఇప్పుడు లక్షకు వచ్చారా? అది మొన్న వాళ్ళే పార్టీ మీటింగ్ పెట్టి రెండు లక్షల మంది జనం అన్నారు, ఇప్పుడు లక్షకు వచ్చారా? అక్కడ తీసుకున్న ల్యాండ్ ఎంత చూసారా మీరు? ఇరవై రెండు ఎకరాలు పొలం తీసుకున్నారు, దాంట్లో తొమ్మిది ఎకరాలు పార్కింగ్ పెట్టారు, ఐదు ఎకరాలు డయాస్ వేశారు, ఐదు వేల కుర్చీలు వేశారు. లక్ష మంది వస్తారా? ఇప్పుడు వెళ్ళి లెక్కేటండి కుర్చీలు ఐదు వేలు, ఐదు వేలు ఒకటో కుర్చీ ఉంటే నేను గుడివాడ వదిలేసి వెళ్ళిపోతా. మీరు వెళ్ళా లెక్కేటండి మీడియా వాళ్ళు. ఇరవై రెండు ఎకరాలు ల్యాండ్, ఏడు ఎకరాలు పార్కింగు, తొమ్మిది ఎకరాలు పార్కింగు, ఐదు ఎకరాలు ఏమో డయాస్ అంట, ఆయన సెక్యూరిటీ అంట. వేసి ఐదు వేల కుర్చీలు వేసి లక్ష మంది వస్తారు. ఐదు వేల కుర్చీలు లక్ష మంది కూర్చుంటారు అంటే ఒక్కొక్క కుర్చీలో పది మందిని కూర్చోబెడతారు ఏంటి? ఇవన్నీ సొల్లు కబుర్లు. ఐదు వేల మందికి అక్కడ ఏర్పాట్లు చేశారు. చంద్రబాబు మాట్లాడేటప్పుడు మూడు వేల మంది ఉంటారు. చంద్రబాబుకి ఆయన హృతిక్ రోషన్ అంటే ఓ జగబడి వచ్చేటకి ఈ సొల్లు గాడిని నా చిన్నప్పటి నుంచి చూసి చూసి ఇటు సొల్లు కబుర్లు, సొల్లు పురాణం ఇవన్నీ ఈయన ఈయన వాళ్ళకి చెవుల్లోంచి రక్తం కారింది. చంద్రబాబుని పట్టించుకున్నాడు గుడివాళ్ళు ఎవడు ఉండడు.